ముద్దలు ముద్దలు కానీ నాదా సంతాన బలము దొరికినాక సంబరపడకుండా భార్య భర్తలు మరి వాళ్ళ యొక్క ఊరు చూడు, మరి అమరసింగు నగరమే భార్య భర్తలు.
బద్దలు బద్దలు.
నంద నందన ముకుంద మాధవ ఇంద్రజిత మందగవనా. భర్తలైనా వాళ్ళు కూడా బయలు వెళ్ళినారా, అడవులేమో వాళ్ళు వెళ్ళినారా, పడవలేమో వాళ్ళు దాటినారా. భార్య భర్తలు మూడు వస్తాను వాళ్ళు.
కానాడు భార్య భర్తలు మాత్రం అనగా ఇన్ని రోజులు ఇళ్ళ కంటి రోజులు కాలు మళ్ళీ కొట్టుకొని భార్య భర్తలు రాజు అమరసింగు రాజు ఆ తల్లి అమరావతి దేవి. అమ్మ నందా నందానా
ఏ
ఏ పని ఇల్లందరి ఏ పని నారింద నారికేర నారిజామై తోటలు దాటుకుంటా ఓ ఆడ రెండు ఆడ ముద్దతోని మూడాడ మూడు మూడు ఆరు బార పన్నెండు యామలమ్మ ఊళ్ళనైనా పల్లె రాను రాను వాళ్ళ ఊరు అమరసింగు నగరమే. మా భార్యనే భర్తలైనా ఇక వాళ్ళు కూడా బయలుదేరినారా. రాను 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 మనకు మనకు మిత్రులు బంగారు మేడలు చుట్టూ వేడు గోడలు సూర్య మేడలు. అగో రాను రాను వాళ్ళ ఇంటి ముందు కట్టిన భార్య భర్తలు ఇద్దరైనా పేరు పెట్టి దాసల ప్రేమ కొద్ది పిలిచారు. దాసి
ఏంటిది అన్నట్టు ఇది? ఏంటిది అన్నట్టు అది?
ఇంకా రెండు మూడు వస్తాయి.
ఇది ఇది మైకా, ఆ మైక్ బంద్ చేయరు అనలయ్యా.
ఇక పని చేసా నువ్వు మైక్ అని పైసలు మైక్ కొంటుంది అది దాన్ని తీసుకుపోవాలి. దాన్ని తీసుకుపోయి ఇలా ముగ్గురు కూడా పెట్టాలి.
ఇక్కడ ఎల్లమ్మ గుడి పెట్టాలి.
నాలుగు గంటలు వేసి ఓ అంటుంది.
అడు కాదు, ఓ లెక్క మళ్ళక్క లేని లేని తెల్లారింది అంటది అంటది.
అంటారా అన్నట్లు ఎత్తారు ఉడి చల్లుకుంటూ బాగా పోతారు. దాసి ఏం చేస్తాను ఇంట్లో?
ఓయ్యాను ఇంటి బెండు పెట్టుకుంటానా బెండు.
బెండు దేనికి పెట్టుకుంటావా బెండు?
తెల్ల పెట్టుకుంటా తెల్ల పెట్టుకుంటా అని చెప్పు.
అట్లా కాదు, ఒక మాట అర్థాలు ఉంటాయి.
ఎట్లనే
ఇంటి వెనక కేసీఆర్ నల్లొచ్చింది, పైపు చిన్నగా ఉన్నది.
అవునవును. ఆ ఆ ఆ
ఇక నేను వెడల్పు చేసిన మొన్న జంగుండా వేనా ఒక కంకి కొనుక్కున్నా, నా మొగడు నేను ఆ కంకి తిన్నాం.
ఆ
ఆ నల్ల సిసిరోడు పని పోతా అంటే ఇంటి పక్క ఉన్న సౌతులో లొల్లి పెడతారు, వాడి పోసుకుంటారు అని కేసీఆర్ నల్లకు బెండు పెడతానా.
ఆ అవునవును. మరి కేసీఆర్ నాళ్ళకు బెండు పెడతారన్న ముచ్చట్నది తింటానిక పెంటు పెట్టుకుంటానంటే నువ్వేళ్ళ పెట్టుకుంటావు పెంటు అని కనుక్కున్నా. బెండు పెట్టుకున్నావా?
అయ్యా, కేసీఆర్ నల్లగా పెట్టిందా?
ఓ
కేసీఆర్కి పెట్టిందా బెండు?
కేసీఆర్కి పెట్ట
పెట్టిన వాళ్ళు బెండు పెడితే కదా.
గట్లా కేసీఆర్ నీళ్ళు తాగుతారు, కేసీఆర్కి పెంటు పెడుతుంది. దాసి తొందర వచ్చాయిగా.
రాజును దర్శనం వచ్చారు పోయి వస్తానని అమ్మవారు దాసు బిడ్డ చీరగన్నే చూడవా సింగులన్న చూడవా,
సింగులన్న చూడవా, ఓ
చీరగన్నే చూడవా సింగులన్న చూడవా,
ఇరగన్న చూడవా, సింగులన్న చూడవా.
ఆ సింగులన్న చూడకుండా నన్న చూడవా.
ఓ పిల్ల ఎంకలేదు, ఓ పిల్ల ఎంకలేదు,
ఓ ఓపిరా వెంకటేశ్ ఏడో ఏడో
ఓ పిల్ల ఎంకలేదు, ఏదో ఏదో చూస్తాను.
ఓ శ్రీకన్నా చూడవా పువ్వులాను చూడవా,
శ్రీకన్న చూడవా, పువ్వులన్న చూడవా,
శ్రీకన్నా చూడవా పువ్వులాను చూడవా,
శ్రీకన్న చూడవా, పువ్వులన్న చూడవా.
శ్రీకన్నా చూడకుండా నన్ను చూడవా,
ఓ పిల్ల ఎంకలేదు, ఓ పిల్ల ఎంకలేదు,
నా కళ్ళనన్న చూడవా కాటికన్న చూడవా,
కళ్ళ నల్ల చూడవా, కాడికల్ల చూడవా,
నా కళ్ళనల్ల చూడవా కాటికన్న చూడవా,
కళ్ళ నల్ల చూడవా, కాడికల్ల చూడవా.
ఆ కాటికన్నా చూడకుండా సల్లల్ల చూడవా.
ఓ పిల్ల ఎంకలేదు, ఓ పిల్ల ఎంకలేదు.
అలలలలలలలల
ఏ ఆగో.
అలలలలలల
కళ్ళన్న చూడవా గట్లా నాదరే
కాటికన్నా చూడవా.
ఇంకేమన్నది కదా ఎప్పుడంటావురా?
ఇంకా అన్నది కళ్ళన్న చూడవనా
ఆగు, నువ్వెందుకయ్యా మళ్ళీ మిడిస్తావు కానీ వాళ్ళకంత చేసేది మంచిగా మాకు
మరి తప్పుడు లేదు కొడుకు.
వాళ్ళకు చెవులు రావాలి, చెవుల ఉత్సవం కడగాలి.
అంటాం మేము అంటే కానీ మైకిలిన పోతా అప్పుడు
అబ్బో అయ్యా ఓ నేనంటనా ఇక మీరు ఏస్తారో ఏస్తారో చూసి చూసి ఇప్పుడే జలములా జలకాలు ఆడుతుంటే
కానీ దాసి ఇంట్లో ఏం చేస్తున్నావు అంటే జలంలో జలకం అంటే ఆహా
ఇక తానే తాను బతులమేనా బట్టలు గిరిచేసిన కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది.
అరే
ఇక ఇరుసు చీర కట్టుకోవాలని ఈనాడు పేపర్ చదువుకుంటే అల్లే కూర్చున్నా.
ఈనాడు పేపర్ కళ్ళు పడేసిండే
నేనేసిన పేపర్ నేనేసిన.
అబ్బా,
బాత్రూంలో తార పేపర్.
అయ్యో నాకెవరికి పేపర్ అనుకుంటా గేట్ కాడికి వచ్చిన పేపర్ అనుకుంటే పోయి నేను స్నానం చేస్తాను అన్నది.
ఆహా
ఇసిరెత్తే పోయి అక్కడ పడ్డది, బలబల అన్న కాడ పడ్డది,
ఎక్కడ
ఎట్లా పడ్డది?
అక్కడనే బలబల అన్న కాడ ఇసిన ఆ బాత్రూంలో.
ఎక్కడ ఈయనకు గసంటి సంబరం అయ్యా.
డోర్ తీసేసినావురా
ఏ మీకెళ్ళైతే అలవాటు రోడ్డు తీయలే, మీదికెళ్ళేసిన.
చెప్పా.
ఎవరు తీయలే?
అవద్దు.
వాడు పిచ్చోడారే.
అప్పుడప్పుడు దేడి దిమాకు ఉంటుంది ఆ మనిషికి.
కానీ దాసి, కానీ ఒక్క మాట, కొడుకులు బిడ్డలేక మాత్రం కొల్లారి మళ్ళీ కట్టి కోడి దేవతలు పూజలు చేస్తే భగవంతుడు మాత్రం నేను భక్తి మెచ్చిండు. ఈ దొరసాని అమరావతి దేవి రెండు జీవనాల మనిషే.
రెండు దేవ మనిషా అయితే అది ఓటు వేరే ఓటు అక్కడ కట్టు.
ఓడి పోయి ఓట్లు
అరే అట్లానే గంటడు వైఎస్ రాజశేఖర రెడ్డి నల్లమల్ల అడవులోకి వెళ్ళి రచ్చబండ పోతాండు. ఇక హెలికాప్టర్ పోతా అంటే గుట్ట గుద్దేడు సావలే.
గుట్టకు గుద్దుకూరు సచ్చిండు.
ఆయనకు ఓటు ఉండి ఓటు పోయి ఓటు ఉంటే పులివెందులకు వచ్చి పోటీ చేయకపోనా ఈ తెలంగాణ మనకు వచ్చునా?
రెండు జీవనాలు రాకపో.
అందుకే కాబట్టి ఓటు పోతే ఒకటి అక్కడ కట్టు అట్లా
అరే రే, రెండు జీవనాల మనసు అంటే అట్లా కాదు బిడ్డ. కడకరపిన మనసు గర్భవతి ఉంటారు. అట్లా ఉన్న వాళ్ళకి ఏం కోరికలు ఉంటాయి. ఏది కావాలంటే అది చేసి పెట్టి నా భార్యకు ఇచ్చటోడు నేను, అండి పెట్టుడు మీ వంతు, కూతుడు తినేది అంతే కదా.
అంతే అంతే దొరసాని.
దాసి ఖచ్చితంగా సాండ్రలు అవుతుంది. దాసి జర ఎత్తనే
ఓ ఎందుకన్నాడే అమ్మా?
నేనే అన్ననే ఇప్పుడు
నేను అట్లాడదానా?
ఎట్లా మనిషి నువ్వు వెనక మనిషి, నేను అట్లాడదాన్నా, నీ ఇట్లాడదాన్నా, నేనే సంవత్సరం సంవత్సరం
నువ్వే లెక్క మనిషి, నేను అట్లాడదానా, నేనే ఇట్లాడదానా, నేనే దోమదారినా? ఏ మంచిగా
మంచిగా
వీడే ఆడవాళ్ళు
అయ్యా నువ్వు గట్ల అన్న ముచ్చడా మా ఆయన ఇంటే నా గతి ఏం కావాలి, నా సంసారం ఏం కావాలి?
అంటే
అంటే వినకుంటే ఓకేనా అన్నట్ట?
ఏంటిదిరా
అవి ఇంట్లో చూస్తాను అనుకో, వినకుంటా.
మరి ఏం మాట్లాడు.
తిట్టాదే అప్పుడప్పుడు
ఏ
అని చెప్పా.
సరే బిడ్డలారా, మరి గర్భవతి గురి ఏం కోరికండగా కోరి చేసి పెట్టోళ్ళు. గానాడు దాసుల చేతుల భార్యను పెట్టిండు రామా. ఆడ పైన బామ అమరావతిని చెప్పినాడు. ఆ తీరు వేడికొచ్చిండే మా రథమేలుతున్నాడమ్మా. దేవదేవ అంటాడమ్మా రామ రామ. దేశమేలుతున్నాడమ్మా రామ రామ. ఆ రాజు కత్తిరిగా రాజు రణమన రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడమ్మా.
మరి ఇంటి కాడ తల్లి చూడు అమరావతి కనుక భగవంతుడి ఇచ్చిన పొలమని కడుపులో వెనక మొలకాయ మొలిసిందమ్మా. దాసి అంత ఎట్లా అనిపిస్తుంది?
ఓవా ఓవా గట్లా అనిపిస్తుందా? తప్పినాక తిప్పదా?
ఏంటిదో తప్పేది తిప్పేది ఏంటిది నీకేమవుతుంది?
ఇలా సంతానం వెనక అట్లా అనిపిస్తుందావా? ఓ నాకు ఇద్దరుగా ముగ్గురా, నాకు ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు, ఆరుగురు మొత్తం.
ఇంటికాడ ఏ సంపాదన లేకుండా బాగానే ఉన్నది బిడ్డు.
మాకు ఆ సంపాదన బాగుంటుంది.
నీకు కొడుకుల పేరు ఏం పేరే?
నా కొడుకుల పేరా హరేసు, సురేసు, నారేసు.
కూరగాయలు పేర్లు అయితే ముదుగున్నాయవ్వ. నీ బిడ్డల పేరు ఏం పేరే?
నా బిడ్డల పేరా? ఉడకపోసు, ఉబ్బరపోసు, చెమట పోసు.
నీ అవ్వ మంచిగున్న పేర్లు.
ఏసుగాళ్ళు పోసగాళ్ళు
కాదు, ఊళ్ళో పోసేవ తల్లి మొత్తం నీ ఇంట్లో ఉన్నా ఇక ఇక ఎవరింటికి పోదా ఇక ఇక ఎవరింటికి పోయేటట్టున్నది?
మరి అనుకుంటాను
ఏంటిది అది? ఉడకపోసి
ఉడకపోసు, ఉబ్బరపోసు, చెమట పోసు. ఇక నా మోహన్ పేరు ఎరికేనా?
మంచిగున్న పేర్లు.
నా మోహన్ పేరు పట్టుకుతుల పర్వతాలు.
మరి నీ పేరు
నా పేరా? నా పేరు బర్రె పిల్లల భారతమ్మ.
నీ పేరు మునిగిపోను కాదులే అమ్మా. గప్పుడు కూడా తల్లి వెనక బాల అమరావతి నమ్మ గడియల గడియల కొద్ది గర్భిణి ఏర్పడుతుంది కా తల్లికైనా. గోగుల్లో గోగుల్లా గోగుల్లా
గోగుల్లా గోగుల్లా గడియల్లా రోతా ముద్దురే గోగుల్లా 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 మూడేసి గడియల్లా ముద్ద పిండామా గోగుల్లా గోగుల్లా.
గోగుల్లా గోగుల్లా మూడేసి గడియల్లా గోగుల్లా గోగుల్లా రాసి ఎట్టుంది?
ఓ ఏంది ఓ కింద మన పాలిచ్చే బండలు ఖరాబ్ అవుతాయి.
బాబా ఎన్ని లీటర్లు ఇస్తానే పాలు బండలు?
అట్లాగా నన్ను వేసుకున్న ముఖ్యమైన పాలించి బండలు ఖరాబ్ అవుతాయని నా ఇంటికి వచ్చి చూడాలి. లేకుండా టైల్స్ చక చక మెరుస్తాను.
లాటరీలో టైల్స్ గుడిసైన కవరే, వాన కవరు గుడిసెవినా
ఏ కవరు ఎర్రాజు కర్రాజు పచ్చ
కర్రపడదా
ఓవా కక్కు మటన్ దొంగతనం తిన్నది, పప్పు వేడి అన్నం అంటాను.
దాజీ పార్వతిరాబా ఏం చేస్తావే?
ఓ ఏడు రూపాయలు అరవై వచ్చేది.
అరే కక్కింది పోనీ పోద్ది కానీ
కక్కిందంటే వారానికి ఆగలే కాదు.
ఎరిగింది కావాలా?
నీకు పార్సల్ వచ్చింది రా పొంగ నీకే.
ఏ నీ గురించి ఎక్కడే
అలా గోగుల్లా గోగుల్లా
కమ్మ గోగుల్లా
గోగుల్లా గోగుల్లా గొంగూర పచ్చడా నూరి పెడతావమ్మా. గోగుల్లా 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 మైదాకు ముద్దాలు మరి మరి మింగమ్మ.
గోగుల్లా గోగుల్లా.
గోగుల్లా
గోగుల గోగుల ఐదాకో ముద్దాలో మరుబాని మింగమ్మ గోగుల గోగుల.
బిడ్డ ఇట్లా ఉన్న వాళ్ళు మైదాకు తినరు, ఎనిమిది తినాలి, ఏ రోగాన్ని పని
ఓవా ఇట్లున్న మైదా ముద్ద తింటే పుట్టిన పొలాన్ని ఎర్రగా తెల్లగా దొండ పంటలు నా లెక్క పుడతారవ్వా.
మన రవాణా కడుపులు ఉన్నప్పుడు వాళ్ళ అవ్వ ఏం తినట్టు ఇంత తెల్లగా ఎట్లా పుట్టినట్టు?
ఓవా అందుకే అంటారు ఎక్కడానికి దగ్గర కాని పన్నట్టు. వీళ్ళ ఒకటి వీడు ఉన్నప్పుడు వీళ్ళ పొయ్యి కాడ ఊకున్న పొయ్యిల బూడి పొయ్యిల బొగ్గులు రాగట్ల వేంది రాగడి పిల్లలు బొంత పురుగులు ఏరుకున్న వేసుకొని బుక్కింది.
అమ్మ మంచి పని చేసింది.
కానీ కనుక సిలాన్ని రావతే కర్రే పుట్టిండు రయ్యాడు.
ఓవా నేనంటేనేమో నల్లా పుట్టినా, నువ్వు కానీ ఎర్ర ఎందుకు పుట్టినావు? మీ అవ్వ ఏం తిన్నట్టు?
మా అమ్మ బొమ్మాయి మీద నేను ఎర్ర పుట్టినా.
ఏందా మీ అవ్వ బొమ్మ ఉంచుకుంటా పుట్టినావు?
గోగుల్లో గోగుల్లో ఐదేసి గడియల్లా
గోగుల్లా గోగుల్లా
గోగుల్లో గోగుల్లో ఆరేడో గడియలో గట్ట ఉన్నాయమ్మా. గోగుల్లో గోగుల్లో అలా సత్యకాలంలో ఆతలేను కాకడిలో కొద్ది కడిమి ఏర్పడుతుంది. అంటే తొమ్మిది గంటలు సంపూర్ణ అయితే ఉన్నాయా? కడుపులో కడుపుకొని నాన్న బాధ కలుగుతుంది. మీ మీరిగినట్టు మీరగూలినట్టు. ఓ దేవుడా,
రాములా
ఓయమ్మా ఓ దాసి,
ఓ ఓలమ్మో మొక్కుతానా బాబు. ఎక్కడున్నా ఎవడా రానా తల్లి పిల్ల సల్ల ఉంటే మా డోలోట రాగాని పిల్లల్ని తీసుకొచ్చి తానం ఏమురుపు దాన్ని దానం చేయించి వీరికి నున్న గుణుకి గిట్ట వీ నోట్లు వస్తున్నాయి రెండు పోసాను.
ఓ పిల్ల, నా పిల్లలకో దారం చెప్పి నువ్వు నాకు అత్తవానే?
ఏంటి పిల్ల ఓరా నీకు అక్కనైతే కాదురా.
ఇంటి వెనక అక్క అయితే వీడ మరదలువే.
ఓ నీకు వరుస వాయిలే కానీ అడితే నేను కాదురా.
ఓయమ్మా
ఎప్పుడైతే డోలు ఆటోలో పెట్టినో వరుస తీసేస్తా.
ఓయమ్మా ఓ దాసి, ఎత్తనే
ఓ ఓలమ్మో ఓలమ్మో ఓలమ్మో
మొక్కదానా?
ఓవాకి కట్టం వస్తుంది అని పెళ్లి కాగానే వెంటనే మా ఆయనకు అర్పణ చేయించిన. ఆయన అది బంద్, నాకు ఇది బంద్.
డబ్బున మనకి బిడ్డ అది కత్తిరెత్తున్నాయి.
ఇక అద్దు మరతలు ఎత్తాడు నా కాళ్ళకాడ కత్తరు వాళ్ళకి ఏమనిపిస్తుందో. ఇక కాళ్ళకాడ కూర్చొని నువ్వు ఎక్కడా ఉన్నాయి ఓ అడ్డమైన కొంచెం ఇంటి పక్క రెండు ఇద్దరు మానం పోతుందా అని ఒక్కడి దర్త పండ పెడతా.
నీ మొగనా దబ్బ నీ కొడుకులు అది కత్తరు.
ఇక నేనే వారి కొడుక అన్నీరు అంటే ఎక్కడ మమ్మీ అని ఉరికొస్తాడు.
నీ మొగడే
ఆ ఎందుకవ్వ కొడుకులు కనాలి పెంచాలి, ఇంత కొడుకు ఎంత చేయాలి, కొడుకు అయ్యాల శాతం అవుతుంది బావి కాడ ఓరంటే ఊ అని మోసే మరేస్తాళ్ళు. సాధన రోజు తింటాం అనుకున్నాం మీ ఇద్దరం. ఇక సాధన రోజు ఈ ఊరు సర్పంచ్ బాయిలో వాడు సర్దాం అనుకున్నాం.
అంటే సర్పంచ్ గానే బతుకుతారా వీళ్ళు?
అంటే దినాల ఖర్చు మనం అయిపోతాడా?
ఆహా గట్లనా?
సర్పంచ్ వారు ఇస్తాడు అంతే.
అమ్మా ఎప్పుడు చూడు తల్లి కనుక నేమి అమరావతికి కానాడు నమ్మ.
ఇక్కడ సర్పంచ్
అమ్మమ్మ ఇక తాళలేను, ఓయమ్మ ఇక తాళలేను, అమ్మమ్మ ఇక.
తాళాలే
తాళలేను.
అమ్మమ్మ
అమ్మాయి ఎంత రంగుల పిండవయమ్మా, ఎర్రముకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండవయమ్మా.
ఎంత
ఆర్మాదే వయ్యల మహారాజా కడుపులోనే కలియవంతును బాల పుట్టేది సమయమందున పొయ్యరాని మామిళ్ళు కొనేరా పూసల్లో రాని నిలబట్టేనా కాయరాని మామిళ్ళు కొనేరా కాసల్లో రాని నిలబట్టేనా కడుపులోనే కలియవంతును బాల పుట్టేది సమయమందున ఇక పువ్వులే పొద్దు పెట్టేనా ఎడమ కాలు ఎన్నో తన్నేనా కొడి కాలు నా మీదనేనా పంతోలే బాలు నావేనా బాలు కూడా బయటపడ్డాదా కడుపులో మోస్తాను నేనా.
ఓరి ఎవ్వరెవరు కల్లా చూసే ఇక దాసి బిడ్డలు ధర్మాకాంతన వాళ్ళు కూడా కల్లా చూసే.
ఎవరి వారు కల్లాలు దాసి బిడాలు కల్లాలు.
ఉడే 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 అంటే ఏమన్నట్టే?
నేను మనిషిని అన్నట్టు నువ్వు కుక్క అన్నట్టు.
నన్ను కుక్కని చేసావా?
ఆ దొరసాని కొడుక బిడ్డ చూడు.
చూడుగా చూడే చూడు. ముండా కొడుక బిడ్డ చూడమంటే పొల్ల కొడుక బిడ్డ కాలాడు చూస్తా పిల్లేనా?
ఏ ఏ పిల్లే ఏ పిల్లే ఏ పిల్లే.
అయ్యో నీ మూల్యం కలిపింది పిల్లేనేమో తీ.